UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Welcome to Hit TV. ఈ రోజు మనతో money guru raajh shekhar గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం సార్.
ఈ రోజు కూడా మనము ఇంకొక కోట్ గురించి మాట్లాడుకుందాము. ఓన్లీ 2 లైన్స్ ఉంది, కాకపోతే చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. అదేంటంటే, మీ డబ్బు ఆట ఆడని వ్యక్తుల నుండి సలహాను తీసుకోకండి. ఒకసారి దీని గురించి చెప్పండి sir.
Money making is a game. ఒక్కొక్కళ్ళు ఒక్కోలాగా ఆడతారు.
ఓకే.
అంటే గేమ్స్, స్పోర్ట్స్ అన్నాం, ఒక్కొక్కరు ఒక్కొక్క గేమ్ ఒక్కొక్క different, it has different rules, it has different strategies, it has different winning strategies, it has different practices, it has different combination, అంటే body mind combination, coordination different different.
strategies,
అంటే హాకీ ఆడినట్టు క్రికెట్ ఆడలేవు, క్రికెట్ ఆడినట్టు ఫుట్బాల్ ఆడలేవు, ఫుట్బాల్ ఆడినట్టు వాలీబాల్ ఆడలేవు.
అవును.
రైట్? సో ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్. ఇవన్నీ ఆడినట్టు మళ్ళీ షటిల్ కాక ఆడలేవు. So every game has its own rules, strategies, expertise, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి.
rules, strategies,
ఇప్పుడు for suppose Pullela Gopichand is a very good coach, is a very good coach అని చెప్పి సచిన్ వెళ్ళి ఆ గోపీచంద్ దగ్గర క్రికెట్ ట్రైనింగ్ తీసుకుంటే ఎలా ఉంటుంది?
yes, ట్రైనింగ్ మ్యాచ్ కాదు.
Is a good coach కదా,
Good coach but not in cricket కదా, అంటే సబ్జెక్ట్ డిఫరెన్స్ ఉన్నాయి.
రైట్? అదే లేకపోతే మన ఎవరు ఈ సింధు, నైనా సేవాలో,
సైనా నెహ్వాల్,
సైనా నెహ్వాల్, లేకపోతే మన సానియా మీర్జా, వీళ్ళు వెళ్ళి మన సచిన్ వాళ్ళ గురువు గారు ఉన్నారు కదా రమాకాంత్ ఆచ్రేకర్, ఆయన దగ్గర బ్యాడ్మింటన్ కోచింగ్ తీసుకుంటే
మళ్ళీ మ్యాచ్ కాదు.
అన్ని మంచిగా. అండ్ ఇప్పుడు నేను ఎందుకు చెప్పానంటే ఇది ఇట్లా so that you can clearly understand and your game is something different, అవతల person game is something different.
Yes, different.
You need to understand. అంటే నా గేమ్ ఇప్పుడు క్రికెట్ ఆడాలనుకున్నవాడు, క్రికెట్ నేర్చుకోవాలనుకున్నవాడు రమాకాంత్ ఆచ్రేకర్ దగ్గరికి వెళ్ళాలి, బ్యాడ్మింటన్ అనుకున్నవాడు పుల్లెల గోపీచంద్ దగ్గరికి వెళ్ళాలి. రైట్? వీళ్ళిద్దరు మళ్ళీ మంతెన సత్యనారాయణ దగ్గరికి వెళ్ళకూడదు. He certainly a different coach. మళ్ళీ వీళ్ళిద్దరు వీళ్ళు లేకపోతే వీళ్ళందరూ కలిసి రామ్దేవ్ బాబా దగ్గరికి వెళ్ళకూడదు.
అవును.
So see, there are great coaches, అంటే there are great people who are experts in some or other field, but are they really experts in your field?
That is the question.
That is the question. ఎక్కడ జరుగుతుంది ఈ పొరపాటు అంటే, నేను పెద్ద ఎగ్జాంపుల్స్ మీకు గేమ్ ఎగ్జాంపుల్స్ చెప్పింది ఎందుకంటే so that you can get it clear. జనరల్గా ఇది మిడిల్ క్లాస్ వాళ్ళలో, పూర్ క్లాస్ వాళ్ళలో, పిల్లల్లో, లేదా ఈవెన్ పెద్దవాళ్ళే the push.
10th class అయిన తర్వాత లేదా ఇంటర్మీడియట్ అయిన తర్వాత maybe this boy want to become a chartered accountant or software engineer or something something want to do. వీళ్ళు ఏం చేస్తారు, చుట్టుపక్కల ఖాందాన్లో ఫ్యామిలీలో ఎవరో ఒకళ్ళు బాగా వావ్ అనిపించిన, అంటే ఏదో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో general manager retired, so white hair బాగా సంపాదించాడు, పూరి మొత్తం ఫ్యామిలీలో
వ్యక్తి. ఆయన కొంచెం ఉంది వెయిటేజ్.
ఓ స్టేటస్ ఉందన్నమాట.
<chuckles>
స్టేటస్ ఉండి చాలా గ్రేట్, అంటే చాలా great achiever, success, the most successful person in the family. ఇప్పుడు ఈ పిల్లోడిని పట్టుకుని వెళ్ళి ఇల్లు కూర్చోబెట్టి అక్కడ కూర్చోబెట్టి, బాబాయ్ మావాడు 10th pass అయ్యాడు, ఇంటర్మీడియట్ పాస్ అయ్యాడు,
ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయమంటారా?
ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయమంటారు, సజెషన్ ఇవ్వండి అంటారు.
<chuckles>
రైట్? ఇప్పుడు ఆయన ఏం సజెషన్ ఇస్తాడు? He knows only about banking,
దాని గురించే మాట్లాడతాను.
దాని గురించి మాట్లాడతాడు. కానీ వీడి గేమ్ అది కాదు కదా,
అవును.
వీడి గేమ్ అది కాదు కదా. లేదు తాతయ్య నేను సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ చేద్దాం అనుకుంటున్నాను అది ఇది అని చెప్పి ఆయన ఏం చేస్తాడు, ఆయన కంపెనీలో, ఆయన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఎవరైతే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ఏదైతే మన నెట్వర్క్ ఇంజనీర్లు ఉంటారో, సాఫ్ట్వేర్ వీళ్ళు ఉంటారో, technical department, admin department, technical department, వాళ్ళని దృష్టిలో పెట్టుకుని అని సలహా ఇస్తాడు.
Admin department. అవును.
But he cannot really make out what really software engineer can do కదా.
Correct. అవును.
ఇప్పుడు ఈ పిల్లోడు ఆయన సలహా పాటించాలా పాటించకూడదు?
పాటించకూడదు.
మరి పాటించకపోతే అడిగింది ఎందుకు?
ఆయన గేమ్ డిఫరెంట్ మీరు చెప్పినట్టు.
Exactly right.
<laughs>
ఇది ఒక లెవెల్. ఇది ఇంకా మీకు క్లియర్, ఇది కూడా క్లియర్ చేసా అంటే నేను ఎందుకంటే I'm taking step by step in this. ఒకటి గేమ్ లెవెల్లో మీకు అర్థమైంది, ఇక్కడ ఫీల్డ్ లెవెల్లో అర్థమైంది.
అవును.
ఇది కూడా కాదు, నెక్స్ట్ లెవెల్లోకి వెళ్ళిన తర్వాత ఏం చేస్తారంటే గేమ్ డిఫరెంట్ వస్తుంది. అంటే ఎట్లా ఉంటుందంటే, నన్ను నా దగ్గరకు వచ్చి మన ఏమంటారు సార్, రియల్ ఎస్టేట్లో ఎక్కడ డబ్బులు పెడితే బాగుంటుంది, ఎక్కడ రియల్ ఎస్టేట్ ల్యాండ్ కొనాలి, ల్యాండ్ ఎక్కడ కొనాలి, ఏ రియల్ ఎస్టేట్ ఏ కంపెనీలో కొంటే బాగుంటుంది అని నన్ను అడుగుతారు.
బాగుంటుంది.
They think that I'm talking about money కాబట్టి, ఇది కూడా మనీయే కాబట్టి నాకు తెలిసి ఉంటుందేమో అని సలహా అడుగుతారు అనమాట.
మీకు తెలిసి ఉంటుందేమో.
But I'm not into that.
అవును.
సెకండ్, లేదా ఏ షేర్లు కొనాలి, ఈ షేర్లు కొంటాము, రియల్ ఎస్టేట్ ఐక్యూ, మనం అంతకుముందు ఎపిసోడ్లో చెప్పుకున్నాం ఐక్యూ, ఈక్యూ, ఎస్క్యూ అని. సో ఐక్యూ వాళ్ళందరూ వాళ్ళని గురించి నన్ను అడుగుతారు, లేదా నా దాని గురించి ఎస్క్యూ వాళ్ళని అడుగుతారు, లేదా ఎస్క్యూ వాళ్ళ గురించి ఐక్యూ వాళ్ళని అడుగుతారు. So people get confused, right? అలా ఇంకొంచెం డీప్కి వెళ్ళామంటే సాఫ్ట్వేర్ లోపల ఈ ఒక ప్లాట్ఫామ్ మీద పనిచేస్తున్న వాడిని రెండో ప్లాట్ఫామ్ మీద ఉన్నవాడు సజెషన్ అడుగుతాడు. So he is not playing your game.
అవును.
So మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు ఏ గేమ్ ఆడుతున్నారు, మీరు ఏ గేమ్ ఆడుతున్నారు.
అదే.
నన్ను హెల్త్ గురించి అడగకూడదు, కదా. నన్ను యోగా గురించి అడగకూడదు. See, point what happens in this last 25 years, whatever the people are required for the money and making అనేది I might have done, but I'm not an expert in yoga.
Yes.
Right? I'm not an expert in health management. I'm not an expert in what we call meditation and all these things. No, I'm not into that. కానీ మరి నేను నా దగ్గర మెడిటేషన్ చెప్తాను, హెల్త్ విషయాలు చెప్తాను. Maybe I'm telling them for the people who are coming to me, that's different story, but I'm not an expert. నన్ను ఎక్స్పర్ట్గా తీసుకుని నా గేమ్ స్ట్రాటజీ కోసం నా దగ్గరికి రావడం అనేది it's wrong. So నా దగ్గరికి వస్తే ఎవరు రావాలి? మనీ గురించి రావాలి.
అవును.
మనీ మేనేజ్మెంట్ గురించి రావాలి, ఇన్వెస్ట్మెంట్స్ గురించి రాకూడదు. మళ్ళీ ఇక్కడ మళ్ళీ తేడా ఉంది. మనీ గురించే వచ్చినా మనీలో తేడా ఉంది. అంటే మీ దగ్గర 10 లక్షలు ఉన్నాయి, 10 లక్షలు 20 లక్షలు ఎట్లా చేయాలి, దాన్ని నా దగ్గర రావద్దు. ఉన్న 10 లక్షలు ఎట్లా హోల్డ్ చేయాలి, సేఫ్గా ఎట్లా పెట్టుకోవాలి, దానికి రావాలి.
అవును. దానికి రావాలి.
అంటే నేను రిస్క్ తీసుకుంటాను, షేర్లో పెడతాను, రిస్క్ తీసుకుని నేను I'm risk taker అన్నప్పుడు, if you are a risk taker you should not come to me.
<laughs> You should be conservative.
You should be conservative. Then how to go with the balance, how to go with the balance అంటే ఇంకా ఖచ్చితంగా చెప్పాలంటే నా దగ్గర నాకు ఓన్లీ డబ్బులు సంపాదించాలి, కోట్లు కోట్లు సంపాదించాలి, I want to be rich only in the area of money, ఇంకా నాకు లైఫ్లో మనీ తప్ప ఇంకోటి అవసరం లేదు అనుకున్నవాడు నా దగ్గరికి రావద్దు. Though I'm a money guru, I myself am saying that if you want only money you don't come to me. My philosophy is Indian philosophy which says holistic growth. అంటే హోలిస్టిక్ అష్టలక్ష్ములు అని చెప్పి మన భారతీయ సంస్కృతిలో ఏదైతే చెప్పబడిందో, వేర్ మీ స్పిరిచువాలిటీ ఉండాలి, లవ్ ఉండాలి, రిలేషన్స్ ఉండాలి, నేమ్ అండ్ ఫేమ్ ఉండాలి, హ్యాపీనెస్ ఉండాలి, హెల్త్ ఉండాలి, వెల్త్ ఉండాలి.
అన్నీ ఉండాలి,
సో ఈ 8 అష్టలక్ష్ముల గురించి మాట్లాడే హోలిస్టిక్ లైఫ్ గ్రోత్ ఏదైతే ఉంటుందో, ఈ హోలిస్టిక్ లైఫ్ గ్రోత్ కావాలంటే నా దగ్గర రావాలి. అదే ఒక స్టీవ్ జాబ్స్ లాగా, స్టీవ్ జాబ్స్ ఏమంటారు, అన్ని వేల కోట్లు సంపాదించిన తర్వాత I feel I'm the most poorest person in this world. So అన్ని వేల కోట్లు సంపాదించిన తర్వాత నేను అత్యంత పేదవాడిగా భావన కలుగుతుంది నాకు అన్నాడు. So that's not my philosophy. అందుకే జనాలు కొంతమంది నా వీడియోస్ కింద కామెంట్, మీరు ఎన్ని వందల కోట్లు సంపాదించారు, మీ పార్టిసిపెంట్స్ ఎన్ని వందల కోట్లు వందల వేల కోట్లు సంపాదించడం is not the philosophy here.
Yes.
నువ్వు ఎంత సంపాదించావు అనే దానికంటే ఎంత హ్యాపీగా ఉండగలిగి, ఎంత బ్యాలెన్స్డ్గా ఉన్నావు,
Without tensions,
without tensions, without worries, ఫ్యామిలీతో హ్యాపీగా ఉన్నావు, పిల్లలతో హ్యాపీగా స్పెండ్ చేయగలుగుతున్నావు, వైఫ్తో టైం స్పెండ్ చేయగలుగుతున్నావు. రిటైర్మెంట్ అయిన తర్వాత కూడా అంటే నీకు లైఫ్లో ఎనీ టైం నువ్వు ఎవరి ముందు చేయి చాపకుండా ఉండగలుగుతున్నావు. So this is my first basic platform. ఈ ప్లాట్ఫామ్ బిల్డ్ అయిన తర్వాత then you become how much ever you want to be rich. నువ్వు ఎంత రిచ్ కావాలన్నా
ఒక ఫౌండేషన్ బేస్ సెటప్ చేసుకోవాలి.
బేస్ సెటప్ చేయకుండా నువ్వు రిచ్ అవుతా పోయాను అనుకో, నేను లా ఆఫ్ అట్రాక్షన్ వాడేస్తాను, లా ఆఫ్ అట్రాక్షన్ లాటరీలో కోట్లు సంపాదిస్తాను, See, there are many people, lottery winners కానీ, కౌన్ బనేగా కరోడ్పతి సుశీల్ కుమార్ గురించి మనం చాలాసార్లు చెప్పుకున్నాం. 5 క్రోర్స్ సంపాదించిన తర్వాత కూడా, 5 క్రోర్స్ సంపాదించక ముందు తన వైఫ్ అండ్ చిల్డ్రన్ తనతోటి ఉన్నారు,
ఎస్.
ఫ్రెండ్స్ తనతోటి ఉన్నారు. సంపాదించిన తర్వాత ఫ్రెండ్స్ లేరు, వైఫ్ లేదు, చిల్డ్రన్ లేరు, 5 క్రోర్స్ కూడా లేదు.
5 క్రోర్స్ కూడా లేవు. తర్వాత.
Right? So that's not the way of life.
Correct.
This foundation ముందు అయిన తర్వాత అప్పుడు 5 క్రోర్స్ కాదు, 500 క్రోర్స్ సంపాదించు, 5000 క్రోర్స్ సంపాదించు.
అవును.
That can be easy, that can be, ఆ మార్గం నేను చూపిస్తా. కానీ ఫిలాసఫీ ఫస్ట్ ఏంటంటే it should be balanced. ఈ బ్యాలెన్స్ లేకుండా బిల్డింగ్ కడతా అంటే, అది ఫౌండేషన్ లేకుండా బిల్డింగ్ కడతా అని కట్టిన వాళ్ళు కూలిపోతున్నారు నేను చూస్తున్నాను.
యెస్.
కాబట్టి I want to provide a foundation. ఎవరు వచ్చినా సరే ముందర ఫౌండేషన్ కావాలి. ఆ ఫౌండేషన్ ఉండి బిల్డింగ్ లేపడం అనేది డిఫరెంట్ స్టోరీ. ఈ ఫౌండేషన్ పట్టించుకోకుండా ఓన్లీ బిల్డింగ్ ఎన్ని వందల కోట్లు సంపాదించు?
<chuckles>
See, ultimately what I mean to say is, ఎందుకు సంపాదిస్తారు ఎవరైనా డబ్బు యొక్క అంటే people are so confused about money. Money గురించి కన్ఫ్యూజన్ ఉన్నదా? జనాలు ఏమో మనీ గురించి నాకు తెలుసు అనుకుంటారు. కానీ నా అబ్జర్వేషన్ అంటే మనీ గురించి ఉన్నంత కన్ఫ్యూజన్ ఇంకా దేంట్లో లేదు వాళ్ళకి.
అవును.
Money is the most complicated subject for them. They are more confused about it, and at the same time they think that money is clear to them.
హ్మ్.
Understand, money is never a destination. Money is never a destination. అంటే అల్టిమేట్గా ఈ 84 లక్షల జీవరాశుల్లో మనిషి మాత్రమే హ్యాపీగా ఉండగలడు.
హ్మ్.
ఆ హ్యాపీగా ఉండటానికి కావాల్సిన కంఫర్ట్ కానీ, లగ్జరీస్ కానీ, నీడ్స్ని కానీ మనీ ఫుల్ఫిల్ చేయగలదు. అంటే let us సే ఇక్కడి నుంచి Chennai is your destination. You want reach Chennai, which is నా ఉద్దేశం ఏంటంటే ప్రతి మనిషి అన్ని ఏరియాస్లో బ్యాలెన్స్డ్గా ఉండి హ్యాపీగా ఉండాలి.
ఓకే.
అన్ని ఏరియాస్ అంటే ఫ్యామిలీ బాగుంది, హెల్త్ బాగుంది, స్పిరిచువాలిటీ ఉంది, నేమ్ అండ్ ఫేమ్ ఉంది, హ్యాపీగా ఉన్నావు, హెల్తీగా ఉన్నావు, అన్ని ఏరియాస్ బ్యాలెన్స్డ్ ఉండి బిందాస్, నాకేంట్రా బాబు, నాకేంటి, నాకేం ఫికర్ లేదు, నాకేం వర్రీ లేదు, నాకేం టెన్షన్ లేదు అని రిలాక్స్డ్గా కూర్చోగలగటం, రిలాక్స్డ్గా ఎంజాయ్ చేయగలగటం, ఎవ్రీ డేని ఎంజాయ్ చేయగలగటం, every bit of the life enjoy చేయగలగటం అనేది అల్టిమేట్. అంటే ఆనందం అంటారు, సంతోషం, సంతోషంగా జీవితం గడపడం అనేది డెస్టినేషన్.
హ్మ్.
ఆ సంతోషంగా జీవితం గడపడానికి కావాల్సిన సర్కమ్స్టాన్సెస్ని కానీ, సిచ్యువేషన్స్ని కానీ, రిసోర్సెస్ని కానీ క్రియేట్ చేయగలిగేది money.
హ్మ్.
So if your destination is Chennai, the car, bike, bus, train, flight, this is money.
ఒక మీడియం.
ఒక మీడియం. అంటే నిన్ను నువ్వు జీవితంలో కోరుకున్న స్థాయికి నిన్ను రీచ్ చేయించేది మనీ.
హ్మ్.
సో ఇప్పుడు నేను డెస్టినేషన్కి వెళ్ళటం మానేసి ఇక్కడ ఈ వెహికల్స్ని అప్గ్రేడ్ చేసుకుంటూ వెళ్తే ఏమవుతుంది? So I need to reach Chennai.
అవును.
ఇప్పుడు సైకిల్ తీసుకుందామని బయలుదేరి సైకిల్ తీసుకొచ్చా. సైకిల్ కాదురా అని చెప్పి స్కూటీ తీసుకొచ్చా. స్కూటీ కూడా కాదు అని చెప్పి బైక్ తీసుకొచ్చా. బైక్ తీసుకొచ్చా, లేదు ఎన్ఫీల్డ్ బుల్లెట్ 350 cc పట్టుకొచ్చా. దాని తర్వాత 350 cc కాదు 500 cc bullet అది పట్టుకో. దాని తర్వాత హయబుసా పట్టుకో. ఇవన్నీ కాదు కానీ కార్ అయితే బెటర్, కారు పట్టుకోవచ్చు. మీకు అర్థం, ఈ అప్గ్రేడేషన్కి ఇక్కడ టైం పడుతుంది.
అవును.
సో కారు పట్టుకోవచ్చు. కారు ఏది ఇట్లా కాదు, ఇన్నోవా సైడ్, ఇన్నోవా కూడా కాదు, బెంజ్ కూడా కాదు, ఆడి అట్లా అట్లా అట్లా. I'm in Hyderabad busy in upgrading my vehicle.
Destination ఎప్పుడు చేరుకోలేరు.
అసలు స్టార్టే కాలే,
<chuckles>
నేను అప్గ్రేడింగ్ వెహికల్లోనే బిజీగా ఉన్నా. మీరు ఆల్రెడీ సైకిల్ మీద అయినా సరే వెళ్ళిపోయి వచ్చారు, మీరు ఆల్రెడీ డెస్టినేషన్ రీచ్ అయ్యారు, హ్యాపీగా ఉన్నారు. మీరు సైకిల్ మీద వెళ్ళారు,
అవును.
నేను ఈ వెహికల్ అప్గ్రేడేషన్లో ఉన్నా. సో సీ the stupidity. అసలు ఈ వెహికల్ దేనికి నీకు?
అక్కడికి వెళ్ళడానికి.
నీ డెస్టినేషన్ రీచ్ అవ్వడానికి. సో నీ ఫోకస్ దేని మీద ఉండాలి? డెస్టినేషన్ రీచ్ అవ్వడం మీద.
వెళ్ళాలి.
అది వదిలేసి ఈ వెహికల్ అప్గ్రేడేషన్ మీద ఉంటాం. సో మనీ మేకింగ్ 100 కోట్లు, 200 కోట్లు, 500 కోట్లు, 1000 కోట్లు, ఈ ఏదైతే ఎర్నింగ్ నీకు సంపాదిస్తున్నావో ఈ ఎర్నింగ్ అనేది నీకు రీచ్ అవ్వడానికి ఏం కావాలి నీకు? ఎక్కడికి రీచ్ అవ్వాలి? అక్కడ రీచ్ అవ్వడానికి any vehicle is okay.
Yes.
Are you using this vehicle to reach there? Are you busy in upgrading this? జనాలు ఈ అప్గ్రేడేషన్లో ఉంటారు. అంటే ఏంటంటే సమ్వే నేను 10 కోట్లు సంపాదిస్తే హ్యాపీగా ఉంటాను, 100 కోట్లు సంపాదించినప్పుడు నేను ఇవన్నీ చేసి హ్యాపీగా ఉంటాను, లేదా 1000 కోట్లు సంపాదించినప్పుడు నేను ఇవన్నీ చేసి హ్యాపీగా ఉంటాను.
హ్యాపీనెస్ రాదు.
అది రాదు.
డెస్టినేషన్‌కి ఎప్పుడు చేరుకోరు కానీ వెహికల్‌ని అప్‌గ్రేడ్ చేయడంలో బిజీ ఉంటారు.
అప్గ్రేడ్ చేస్తూనే ఉంటాడు అన్నాడు. వీడి వెహికల్ అప్గ్రేడేషన్లో బిజీగా ఉంటాడు, ఈ నంబర్స్ పెంచుకోవడంలో బిజీగా ఉంటాడు, మనీ సంపాదించడం busy busy busy. But ultimately you have to understand you are suppose to be the ultimate motto of the life is to be happy, pleasing, pleasant with love. ఆ లవ్ లేదు నీ దగ్గర, మెంటల్ పీస్ లేదు, హ్యాపీనెస్ లేదు, ఏం చేస్తావు? స్టీవ్ జాబ్స్ లాగా తయారవుతావు.
<chuckles> Yes.
There are many people who got money but lost the world. డబ్బు మాత్రం అండి ప్రపంచాన్ని పోగొట్టుకున్నాడు అత్యంత. నేనేమంటే అట్లా గనక ప్రపంచాన్ని వదులుకొని, అంటే ప్రపంచంలో తనకున్న బంధాలను వీటన్నింటిని వదులుకుని ఓన్లీ డబ్బు కలిగి ఉన్నవాడు డబ్బున్న పేదవాడు, డబ్బున్న నిరుపేద. So I don't want to create డబ్బున్న నిరుపేదలు.
నేను డబ్బు లేని ఐశ్వర్యవంతుల్ని చేస్తా. నా ఫిలాసఫీ డబ్బు లేని ఐశ్వర్యవంతులు ఓకే, కానీ డబ్బుని నిరుపేదలు నేను చేయను. So that's where you are suppose to understand the difference between others and me. So my philosophy is something different. ఆ ఫిలాసఫీ కావాలనుకున్న వాళ్ళు నా దగ్గరకు వస్తారు. They are happy with what they are getting. They are very happy అన్నమాట. First of all we get happiness in life. ఉస్కే బాద్ జో భీ పైసా అంటే దాని తర్వాత మనీ వస్తే వస్తాయి,
అంతే.
వస్తాయి. That does not mean that there are not people hundreds of crores సంపాదించిన వాళ్ళు ఉన్నారు. But with a bliss and happiness, అంటే every minute of the life they enjoy.
అవును.
Every minute of life అంటే ఈ డబ్బులు వచ్చిన తర్వాత ఎంజాయ్మెంట్ కాదు, అసలు ఈ ప్రాసెస్ ఎంజాయ్మెంట్, ప్రాసెస్నే ఎంజాయ్ చేస్తారు. That's where the fun is.
చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్, క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేశారు. మీరు చెప్పినట్టు చాలా మంది కూడా మనీ is the destination అనుకుంటారు, కానీ అది కాదనమాట. చెప్పిన ఎగ్జాంపుల్ కూడా చాలా పర్ఫెక్ట్గా అక్కడ ఫిట్ అయింది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసము తప్పకుండా మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.